నిమిషం పట్టాభి గారు, మధుసూదన్ రెడ్డి గారు, ఇప్పుడు ఇటువంటి వాటికి నిజమే యాక్షన్లో ఉండేది ఒకళ్ళు, యాక్షన్ చేయించేది ఒకళ్ళు, వాళ్ళు సీన్లోకి రారు కదా. జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా టీడీపీ ఆఫీస్ మీద దాడి జరిగింది ఆ రోజున.
జగన్మోహన్ రెడ్డి కర్త కర్మ క్రియ మొత్తం ఆయనే. ఈ కేసులో పెట్టాల్సిన ఏమన్నా ముద్దాయి జగన్మోహన్ రెడ్డి గారు.
లేదా ధర్నా చేశారు కదా.
ధర్నా కాదు పాడు కాదు, ఆయన మాట్లాడిన మాటలు నాలుగు చెప్తాను వెంకటకృష్ణ గారు. ఆయన ఏమన్నాడంటే, కొద్దో గొప్ప రాళ్ళు వేసి ఉండవచ్చు అంటే ఏపిచ్చాను.
ఉండవచ్చు
తర్వాత నేను చంద్రబాబు నాయుడు మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడలేదు. పాల్పడలా? లండన్లో ఉంటే ఏ కేసులో అరెస్ట్ చేసిండని చెప్పమని చెప్తే నంద్యాల బస్సులో ఉన్నోడిని ప్రజాక్షేత్రం నుండి ఎలా అరెస్ట్ చేశాడు అంటే కళ్ళార్పకుండా అబద్ధాలు చెప్పడంలో దిట్ట. ఇంకా థర్డ్ పాయింట్, మేము గడిచిన 5 ఏళ్లలో 41A నోటీసులు ఇచ్చి పంపించాము, నిబద్ధతతో అడుగులేశాము అన్నాడు. ఎక్కడేశావు? నీ బాధితులు లేని గ్రామం ఏదో ఒక్కటి చెప్పు. ఆంధ్రప్రదేశ్ ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో ఆయన బాధితులు లేని గ్రామం ఏదో నాకు ఒకటి చెప్పమని చెప్తుండా నేను. తర్వాత తప్పుడు సాక్ష్యాలు సృష్టిస్తున్నారు. ఎవరు తప్పుడు సాక్ష్యాలు సృష్టించారు? మనం కొన్నటువంటి 11 సిబిఐ కేసుల చరిత్ర, 9 ఈడీ కేసుల్లో 12 ఏళ్ల నుంచి మనం ఎందుకు తప్పించుకొని తిరుగుతున్నావు? నువ్వు సత్యవంతుడు కదా, సత్యహరిశ్చంద్ర ఇంటి పక్కింటోడు కదా, పులివెందుల పోటుగాడు కదా, ఆ పులివెందుల పులిరాజాకి ఎందుకు మిగిలిపోతాడు? నేను ఏ తప్పు చేయలేదు అని ఒక్కరోజు ఎందుకు చెప్పలేకపోతున్నాడు కోర్టు ముందు నిలబడి? నా ముషా. ఇంకా చెప్తాను. తర్వాత తప్పుడు సాంప్రదాయానికి నాంది పలుకుతున్నారు. ఆద్యుడు నువ్వే కదా తప్పుడు సాంప్రదాయానికి. అన్నీ రివర్స్లో మాట్లాడతాడు. ఈ కలికాల జగనాసురుడు చెప్పే మాటలకి, ఈ కలికాల దానవుడు మాట్లాడే మాటలకి, ఈ కలికాల కలుడు చెప్పే మాటలకి ఎవరికన్నా చెవులో కాలిపారు పువ్వు ఉన్నోడికి చెప్పుకోమని చెప్పండి. ఎందుకు రెచ్చగొడుతున్నాడు? రెచ్చగొడితే నష్టపోయేది నువ్వే. ప్రభుత్వాన్ని అస్థిరపరచాలా, రాష్ట్రంలో అభివృద్ధి జరగకూడదు, శాంతి భద్రతలు అదుపు తప్పాలా, కొట్టుకొని చావాలా. ఇంకా ఈయన మాట్లాడుతుంది మీ నాయకులకి అందరికీ ఇదే గది పెడుతుంది అంటే బెదిరిస్తుండు, గవర్నమెంట్ని ఒక రకంగా బెదిరిస్తుండు. నువ్వు బెదిరి పెడితే బెదిరిపోయే పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం లేదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లేదు. తర్వాత ఇదే జైల్లో పెడతానంటున్నాడు. నువ్వు ట్రై చేయరా బాయ్ జీవితకాలం, నువ్వు ముఖ్యమంత్రి అయితే ఈ తలగోసేసుకుంటా, నువ్వు ట్రై చేయి, నువ్వు ట్రై చేయి అంటుండా. తర్వాత ఎవరా నేను చెప్తున్నా కదా, వాడనేవాడు ముఖ్యమంత్రి అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రకి తల గిఫ్ట్గా ఇస్తా, ట్రై చేయమను, ట్రై చేయమంటుండా.
అంటే ముఖ్యమంత్రి అవడేగా.
ఈ పెద్ద కంటిరెడ్డి బతుకున్నంత కాలం వాడిని ట్రై చేయమను, ముఖ్యమంత్రి అవుతాడేమో. వాడికే ఉంది ఏంది నాలెడ్జ్? నాలాంటి మేధావులు ఎందరో మంది ఉన్నారు ఆంధ్రప్రదేశ్ని పరిరక్షించుకోవడానికి. కళ్ళు బైర్లు గమ్మే విషయాలు చెప్తాను ఈరోజు, అర్థం చేసుకోండి వెంకటకృష్ణ గారు. కళ్ళు బైర్లు గమ్మే మొత్తం ఏంటంటే వరదలు, బురద రాజకీయం, బోట్లు కాదు. ఈడు ఎటువంటి గజ దొంగ ఇప్పుడు చెప్తాను లెక్కలతో సహా.
తేరి పార కళ్ళు చేసుకుని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఏనండి,
చిన్న బ్రేక్ తీసుకుందామా? చిన్న బ్రేక్ తీసుకుందాం.
మీ ఇష్టం, take your own time.
Break తర్వాత ఆ లెక్కలు చేద్దాం.
మొత్తం చెప్తా, అక్షరాలతో చెప్తా, వాడు మగాడైతే ఈ తప్పని నిరూపించమను.
యా, రైట్. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు వెళ్ళారు కదా, గుంటూరు జైల్లో నందిగం సురేష్ని పరామర్శించడానికి, పలకరించడానికి. ఓకే, తప్పులేదు. నేను